Sripada sudha sravanthi ఛానల్కి మీకందరికీ స్వాగతం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అనేక జన్మ సంప్రాప్త కర్మబంధ విదాహినే ఆత్మజ్ఞాన ప్రదానేన తస్మై శ్రీ గురవే నమః.
ఇద్దరు దత్తావతారులైన మహాగురువుల పాదస్పర్శతో పునీతమైన దివ్యక్షేత్రం. ప్రతి దత్తభక్తుడు తప్పనిసరిగా దర్శించవలసిన పుణ్యక్షేత్రం దత్తసాయి పంచాయతన పుణ్యక్షేత్రం. ఈ దివ్యక్షేత్రాన్ని దర్శనం చేసుకునే ముందు మీకందరికీ ఒక మనవి. వీడియోను సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ ఆల్ క్లిక్ చేయండి. వీడియోను చివరి వరకు చూడండి అని మీకందరికీ సవినయంగా మనవి చేస్తున్నాను. మరి ఇప్పుడు దర్శనానికి వెళదామా? దత్తసాయి పంచాయతన మందిరము 3 అంతస్తులుగా ఉంటుందండి. క్రింది అంతస్తులో అంటే గ్రౌండ్ ఫ్లోర్లో దత్తావతారులైన శ్రీ సాయిబాబా, Sripada srivallabha స్వామి, శ్రీ నృసింహ సరస్వతీ స్వామి, శ్రీ స్వామి సమర్థ, శ్రీ మాణిక్య ప్రభు మహారాజుల విగ్రహాలు అత్యంత సుందరంగా ఉన్నాయి. ఇప్పుడు మెట్లెక్కి పైకి వెళితే మొదటి అంతస్తులో శ్రీ దత్తాత్రేయ స్వామి, మధుమతీదేవి అంటే అనఘాలక్ష్మి, వినాయకుల విగ్రహాలు చాలా ఆకర్షణీయంగా ఉన్నాయి. ఇక్కడ సామూహికంగా అనఘాష్టమి వ్రతాలు, పూజలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ నుంచి మెట్లెక్కి పైకి వెళదాం. రెండవ అంతస్తులో గురువుగారి ఆదేశం ప్రకారం ప్రతిష్ఠింపబడిన శ్రీ దత్తాత్రేయ స్వామి వారి షోడశ అవతారాలు అంటే 16 అవతారాల విగ్రహమూర్తులు ఉన్నాయి. ఇలా శ్రీ దత్తాత్రేయ స్వామి వారి షోడశ అవతారాలు దర్శనమిచ్చే దేవాలయం ఇది ఒక్కటే అని తెలిసింది. శ్రీ దత్తాత్రేయుల వారి షోడశ అవతారాలు ఇవి.
యోగిరాజు, అత్రివరదుడు, దిగంబరావధూత, కాలాగ్నిశమన దత్తుడు, యోగిజన వల్లభుడు, లీలా విశ్వంభరుడు, సిద్ధరాజు, జ్ఞానసాగరుడు, విశ్వంభరావధూత, మాయా ముక్తావధూత, ఆది గురువు, శివస్వరూప దత్తుడు, దేవదేవుడు, దిగంబరుడు, దత్తావధూత, శ్యామకమల లోచనుడు. ఇవి శ్రీ దత్తాత్రేయుల వారి షోడశ అవతారాలు. విశిష్ట దినాలలో వీరికి ప్రత్యేక పూజలు జరుగుతూ ఉంటాయి. దత్తావతారులైన ఇద్దరు మహాత్ముల పాదస్పర్శతో పునీతమైన క్షేత్రం ఈ దత్తసాయి పంచాయతన క్షేత్రం అని చెప్పాను కదా. ఆ ఇద్దరు మహాత్ములు ఎవరు అనే సందేహం మీకు వస్తుంది కదా. వాళ్ళు దత్తావతారులు, దత్త ఉపాసకులు అయిన శ్రీ సద్గురు శ్రీ విఠలానంద సరస్వతి మహారాజ్ గారు, పరమ పూజ్య పరివ్రాజకాచార్యులు శ్రీ వాసుదేవానంద సరస్వతి మహారాజ్ గారు. వీళ్ళిద్దరూ కూడా దత్త సంప్రదాయాన్ని, దత్త తత్వాన్ని, గురుతత్వాన్ని లోకానికి విస్తృతంగా ప్రచారం చేసిన వాళ్లే.
వీళ్ళిద్దరూ కూడా భక్తి మార్గాన్ని, సేవా మార్గాన్ని భక్తులకు బోధించిన వాళ్లే. ఇప్పుడు వీళ్ళిద్దరికీ ఈ క్షేత్రానికి ఉన్న సంబంధం ఏమిటో తెలుసుకుందాం. శ్రీ విఠలానంద సరస్వతి మహారాజ్ గారు, వీరినే భక్తులు భక్తిగా శ్రీ విఠల్ బాబా అని పిలుస్తారు. వీరు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలలో అనేక దేవాలయాలు, ఆశ్రమాలు నిర్మించారు. Sripada srivallabha స్వామి వారి తపోస్థలమైన కురువపురం దగ్గర కృష్ణానదికి అవతలి ఒడ్డున విఠల్ బాబా గారి ఆశ్రమం ఉంది. వీరు గోదావరి పుష్కరాలలో, కృష్ణా పుష్కరాలలో భక్తులకు గొప్ప అన్నదానాలు చేశారు. అనేక సేవా కార్యక్రమాలలో పాల్గొన్నారు. ఎన్నో గ్రంథాలు వ్రాశారు. మనం Sripada sudha sravanthi ఛానల్లో చూస్తున్న శ్రీ సమర్థ రామదాస్ గారి చరిత్ర శ్రీ విఠల్ బాబా గారు వ్రాసినదే. వారు ఈ ఊరిలో దత్తాత్రేయ ఆలయం, ఆశ్రమం నిర్మించాలని అనుకున్నప్పుడు ఒక ఆర్యవైశ్య భక్తుడు 4-5 ఎకరాల స్థలం ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. కానీ విఠల్ బాబా గారు ఈ స్థలాన్ని చూపించి ఆలయ నిర్మాణానికి ఈ స్థలం కావాలని చెప్పారు. ఇది కేవలం 40 సెంట్లు మాత్రమే ఉంటుంది అని చెప్పినప్పుడు శ్రీ విఠల్ బాబా గారు తాము ధ్యానంలో చూసిన విషయాలను ఇలా వివరించారు. పరమ పూజ్య పరివ్రాజకాచార్యులు శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామివారు ఇక్కడ 3 రోజులున్నారు. ఇక్కడే ధ్యానం చేశారు. ఇక్కడ ఒక దత్త మందిరం ఏర్పడుతుందని చెప్పారు. అందువలన ఈ స్థలంలోనే ఆలయము, ఆశ్రమము నిర్మింపబడాలి అని ఆయన ఈ స్థలం ప్రాధాన్యతను వివరించారు.
చీమకుర్తి కృష్ణమూర్తి అనే భక్తుడు ఈ స్థలాన్ని ఇచ్చారు. శ్రీ విఠల్ బాబా గారు క్రీస్తు శకం 2005లో దేవాలయాలకు శంకుస్థాపన చేశారు. క్రీస్తు శకం 2009లో ఆలయ నిర్మాణం పూర్తయింది. 2010లో విగ్రహ ప్రతిష్టలు, పూజా కార్యక్రమాలు మొదలయ్యాయి. ఇప్పుడు నేను ఒక విషయం మీకు గుర్తు చెయ్యాలని అనుకుంటున్నాను. శ్రీ దత్తభక్తులైన వారికి శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి వారి పేరు తెలియకుండా ఉండదు కదా. వీరినే తెంబే స్వామి అని కూడా అంటారు. ఆయన దగ్గర ఉన్న దత్త విగ్రహం ఆయనతో మాట్లాడుతూ ఉండేదని ప్రతీతి. శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి వారు రాజమండ్రిలో చాతుర్మాస్య వ్రతం చేశారని మనం శ్రీ సాయి సచ్చరిత్రలోను శ్రీపాద శ్రీవల్లభ లీలామృతంలోనూ చదివాం కదా. శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి వారు శక సంవత్సరం 1830లో అంటే క్రీస్తు శకం 1909లో రాజమండ్రిలో గోదావరి నది ఒడ్డున ఉన్న శ్రీ శృంగేరి శారదాదేవి ఆలయ ప్రాంగణంలో చాతుర్మాస వ్రతం చేశారు. ఆ సందర్భంలో ఆయన అక్కడ శ్రీ భక్తవత్సల దత్తాత్రేయుడిని, దత్త పాదుకలను ప్రతిష్ఠించారు. షిరిడి నుంచి పూరి జగన్నాథుని దర్శనం కోసం వెళుతున్న పుండలీకరావు అంటే దాసగణు మహారాజు, ఆయన స్నేహితులు శ్రీ వాసుదేవానంద సరస్వతిని దర్శించారు. అప్పుడు శ్రీ సాయినాథుని ప్రసక్తి రాగా శ్రీ వాసుదేవానంద సరస్వతి నమస్కారం చేశారు. మేము సన్యాసులం, ఎవరికీ నమస్కారం చెయ్యం. కానీ శ్రీ సాయినాథుల వారు మా అందరికంటే ఆధ్యాత్మికంగా అత్యున్నతమైన స్థితిలో ఉన్నారు. వారిని మా అన్నగారిగా భావించి నమస్కారం చేస్తున్నాను. ఈ కొబ్బరికాయను నా తరఫున మా అన్నగారికి సమర్పించండి, మా నమస్కారాలు కూడా తెలియచేయండి అని శ్రీ వాసుదేవానంద సరస్వతి అన్నారు. ఈ విషయం శ్రీ సాయి సచ్చరిత్రలో ఉంది. శ్రీ వాసుదేవానంద సరస్వతి ధ్యానంలో దర్శించి శ్రీపాద శ్రీవల్లభుల వారి జన్మస్థానం పిఠాపురంలో ఉంది అని తెలియచేశారు. ఈ విషయం శ్రీపాద శ్రీవల్లభ లీలామృతం గ్రంథంలో ఉంది. దిగంబరా దిగంబరా శ్రీపాద వల్లభ దిగంబరా అనే దివ్యమైన మంత్రాన్ని మనకు అందించిన వారు శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామివారు. అటువంటి మహాత్ములైన శ్రీ విఠల్ బాబా గారు, శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామివారు, వీరి పవిత్ర పాద స్పర్శతో పవిత్రమైన క్షేత్రం ఈ దత్తసాయి పంచాయతన క్షేత్రం. దేవాలయం మాత్రమే కాకుండా ఇంకొక ముఖ్యమైన భవనం కూడా ఉంది. రండి దర్శనం చేసుకుందాం. ఈ ఆలయంలో శ్రీ విఠలానంద సరస్వతి మహారాజు గారి మూర్తి ఉన్న ధ్యాన మందిరం ఉంది. ఇక్కడ వారు ఉపయోగించిన పాదరక్షలు కూడా ఉన్నాయి. క్రింద రూములో శ్రీ బాబావారి మంచము, వారు ఉపయోగించిన దండము, చేతి కర్ర ఉన్నాయి. మహాత్ములు ఉపయోగించిన వస్తువులను దర్శించటం కూడా అదృష్టమే.
రాజమండ్రి సమీపంలోని మధురపూడి ఆశ్రమ వ్యవస్థాపకులు శ్రీ సుందరస్వామి యోగీశ్వరులు, మండూరు శ్రీ యాజ్ఞవల్క్య రాజాశ్రమ పీఠాధిపతులు శ్రీ చిత్ స్వరూపానందగిరి స్వామివారు మొదలైన మహాత్ముల పర్యవేక్షణలో, మార్గదర్శకత్వంలో శ్రీ దత్తసాయి పంచావతార మహాపీఠంలోని పూజా కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. శ్రీ విఠల్ బాబా గారి తరువాత శ్రీ సూర్యప్రకాష్ గారు ఆశ్రమ నిర్వహణ బాధ్యతలను ఎంతో సమర్థవంతంగా నిర్వహిస్తున్నారు. వీరు శ్రీ విఠల్ బాబా గారితో 14 సంవత్సరాలు అనుబంధం ఉన్నవారు. సాక్షాత్తు శ్రీ విఠల్ బాబా వారి చేతనే మంత్రోపదేశం పొందినవారు. వీరి ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహింపబడుతున్నాయి. అంకిత భావంతో నిస్వార్థ సేవ చేస్తున్న కార్యకర్తలు, భక్తులు చాలా మంది ఉన్నారు. ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. ఇప్పుడు ఇంకొక విషయం కూడా మీకు చెప్పాలనుకుంటున్నాను. మన ఇళ్లలో ఎప్పుడూ ఏవో ఒక శుభకార్యాలు జరుగుతూనే ఉంటాయి కదా. వివాహము, సీమంతము, బాలసారె, నామకరణము, అక్షరాభ్యాసము, అమ్మాయిలకైతే పుష్పవతి అయిన శుభకార్యము, అబ్బాయిలకైతే ఉపనయనము, షష్ఠి పూర్తి, ఇలా శుభకార్యాలతో మన జీవితాలు ముడిపడి ఉంటాయి కదా. ఇటువంటి శుభకార్యాలు దైవక్షేత్రాలలో కానీ గురుక్షేత్రాలలో కానీ చేసుకుంటే వారి అనుగ్రహము, ఆశీర్వాదము ఉంటుందనే నమ్మకం మనకందరికీ ఉంది కదా. అందుకే ఇక్కడ ఒక పెద్ద ఫంక్షన్ హాల్ కూడా ఉంది. 500 మందికి పైగా అతిథులు కూర్చునేందుకు, శుభకార్యాలు, సాంస్కృతిక కార్యక్రమాలు చేసుకునేందుకు అన్ని వసతులతోనూ ఉన్న విశాలమైన ఫంక్షన్ హాలు, భోజనశాల, వంటశాల ఉన్నాయి. ఈ ఫంక్షన్ హాల్ మీద వచ్చే ఆదాయం దేవాలయ నిర్వహణకు ఉపయోగిస్తున్నారు. శివలింగం ఆకారము, చుట్టూ నక్షత్రాల వృక్షాలు ఉన్న గోపురము, ఇలాంటి విశిష్టమైన ఆకారంతో ఉండటం ఈ ఆలయ విశిష్టత. దేశంలో ఎక్కడా లేని విధంగా దత్తాత్రేయ షోడశ అవతారాల మూర్తులు ప్రతిష్ఠింపబడి ఉండటం, వాటికి విశేష దినాలలో ప్రత్యేక పూజలు జరగటం ఇక్కడి విశిష్టత. జీవకళతో ఉన్న శ్రీ విఠల్ బాబా గారి విగ్రహమూర్తి భక్తులను పలకరిస్తున్నట్లుగా ఉండటం ఇక్కడి విశిష్టత. ఇన్ని ప్రత్యేకతలతో ఉన్న ఈ ఆలయాన్ని దత్తభక్తులందరూ తప్పకుండా దర్శించాలి. ఇన్ని చెప్పారు, ఈ ఆలయం ఏ ఊర్లో ఉందో చెప్పనే లేదే అని అనుకుంటున్నారా? తప్పకుండా చెబుతానండి. పశ్చిమ గోదావరి జిల్లాలో నల్లజర్లకు 6 కిలోమీటర్ల దూరంలో నల్లజర్ల చేబ్రోలు రోడ్డులో దూబచెర్ల అనే ఊరిలో ఈ దేవాలయం ఉంది. దత్తభక్తులందరూ తప్పకుండా దర్శించవలసిన ఆలయం అండి. దూబచెర్ల నుండి నల్లజర్లకు 6 కిలోమీటర్ల దూరం, ద్వారకా తిరుమల నుండి దూబచెర్లకు 15 కిలోమీటర్ల దూరం.
ద్వారకా తిరుమలకు వచ్చి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకునే భక్తులు తప్పకుండా దూబచర్లకు కూడా వచ్చి శ్రీ దత్తాత్రేయుల వారి దర్శనం చేసుకోవలసిందిగా కోరుతున్నాను. ఈరోజు 18/7/2025వ తేదీ. ఈరోజు విఠల్ బాబా గారి 11వ పుణ్యతిథి. శ్రీ గురుదేవులకు భక్తిపూర్వకంగా ఈ వీడియోను సమర్పించుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయని అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలు, సూచనలు కామెంట్ బాక్స్లో పెట్టండి. ధన్యవాదాలు.